ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తున్న భారత మిస్సైల్ టెక్నాలజీ తెలుసా? శత్రువు ఎదురెదురుగా వచ్చినా కనిపించకుండా దాడి చేసే మన దేశీ ఆయుధాలు ఎలా పనిచేస్తాయో చూద్దాం. భారతదేశం ఒకప్పుడు ఆయుధాల కోసం ఇతర దేశాలపై ఆధారపడేది. కాని నేడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మన DRDO రూపొందించిన మిస్సైల్ టెక్నాలజీలు బాలిస్టిక్ నుండి క్రూయిజ్ మిస్సైల్స్ వరకు, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ నుండి యాంటీ షిప్ వరకు ప్రతి రంగంలో మనం ప్రపంచ స్థాయి శక్తిగా ఎదుగుతున్నాం. అగ్ని సిరీస్ మిస్సైల్స్ వేల కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాన్ని ఛేదిస్తాయి. బ్రహ్మోస్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్సోనిక్ క్రూయిజ్ మిస్సైల్. ఇవి అంతేకాదు, అదనంగా భారత్ ఇప్పుడు హైపర్సోనిక్ టెక్నాలజీ పరీక్షల్లో కూడా ముందంజలో ఉంది. ఈ మిస్సైల్ సిస్టమ్స్ భారత సైన్యానికి శక్తిని మాత్రమే కాదు, శత్రువులకు స్పష్టమైన సందేశం ఇస్తాయి: India is stronger, smarter and unstoppable అని. ఇవి అన్నీ మన శాస్త్రవేత్తల తెలివి, ధైర్యం, కష్టానికి నిదర్శనం. భారత రక్షణ శక్తి, టెక్నాలజీ మరియు ఆర్మీ ఇన్నోవేషన్లపై ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు కావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.